నమస్తే. ఈరోజు కూడా నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్ తోటి వచ్చాను. అదేంటంటే యూరినరీ ఇన్కాంటినెన్స్. యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటే ఏంటి? సాధారణంగా లేడీస్లో ఏంటంటే చాలామంది చెప్తుంటారు, వాళ్ళు దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ యూరిన్ డ్రాప్స్ డ్రాప్స్గా పడుతుంది. అండ్ ఒక్కొక్కసారి దానికంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో, అండ్ అది వాళ్ళ కంట్రోల్లో ఉండట్లేదు. అయితే ఇది వినడానికి చాలా చిన్న ప్రాబ్లంగా ఉంటుంది కాబట్టి, కానీ ఇంట్లో ఉన్నప్పుడు ఇది అంత ప్రాబ్లం అనిపించకపోవచ్చు. So people are ignoring this. But working women కానీ, లేదంటే ట్రావెల్ చేస్తున్నప్పుడు, ఇంకేదన్నా మనం 10 మందితో కలిసి ఈవెంట్స్ ఉన్నప్పుడు ఇది ఖచ్చితంగా బాదర్ చేస్తుంది. అయితే ఎక్కువ శాతం లేడీస్ దీని గురించి మాట్లాడడానికి ఇష్టపడరు. అంటే ఈవెన్ ఫ్రెండ్స్తో కానీ డాక్టర్స్తో కానీ తొందరగా ఈ ప్రాబ్లం గురించి చెప్పుకోలేరు. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఇదేదో అంటే నార్మల్ ప్రాబ్లం అనేసి. అయితే ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది లేడీస్లో అంటే 2 రీజన్స్. ఒకటేంటంటే మన పెల్విక్ మజిల్ అనేది ఉంటుంది కదా, పెల్విక్ ఫ్లోర్ మజిల్ అనేది అది వీక్ అవ్వడం. రెండోది hyper active bladder. So pelvic floor muscle weakness వల్ల కానీ, లేకపోతే ఈ బ్లాడర్ అనేది హైపర్ యాక్టివ్గా ఉండడం వల్ల, ఇదేంటంటే నర్వ్ రిలేటెడ్ ఇష్యూ. సో ఇది హైపర్ యాక్టివ్గా ఉండడం వల్ల మన చిన్న చిన్న స్టిమ్యులేషన్స్కి కూడా అది రియాక్ట్ అయిపోయి ఇమ్మీడియట్గా యూరిన్ పాస్ చేయడము, అవుట్ ఆఫ్ కంట్రోల్ అవ్వడం ఇట్లా అనమాట. అయితే సరే, ఈ 2 రీజన్స్ పక్కన పెడితే అసలు ఆయుర్వేదంలో దీని గురించి ఏం చెప్పారు, దాని గురించి మాట్లాడుకుందాం. ఆయుర్వేదంలో యూరినరీ ట్రాక్ట్ని మనం, యూరినరీ సిస్టమ్ని మూత్రవాహ స్రోతస్సుగా కన్సిడర్ చేస్తారు. అయితే ఈ మూత్రవాహ స్రోతస్సులో ఎప్పుడైతే వాతం ఇంబ్యాలెన్స్ అయిందో, అంటే ఆ వాతంలో కూడా పర్టికులర్లీ అపానవాతం. అపానవాతం అంటే ఏంటి? వాతం లోపల కూడా మళ్ళీ 5 సబ్ డివిజన్స్ ఉన్నాయి. అంటే ప్రాణవాతం, ఉదానవాతం, వ్యానవాతం, అపానవాతం ఇట్లా. సో ఈ అపానవాతము ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మనకి ప్రాబ్లం వస్తుంది. అయితే అసలు ఈ అపానవాతం ఏంటి, దాని ఫంక్షన్ ఏంటంటే ఎనీ మూమెంట్ డౌన్వర్డ్ మూమెంట్ అనమాట. అంటే డెఫికేషన్ కానీ, డెలివరీ టైంలో బేబీని పుష్ చేయడం, డౌన్ పుష్ చేయడం కానీ, అంటే గ్యాసెస్ రిలీజ్ చేయడం, ఇవన్నీ కూడా అపానవాతం యొక్క ఫంక్షన్ అనమాట. ఈవెన్ మేల్లో కూడా అంటే మేల్ జెనైటల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయంటే కూడా అది కూడా దీనికి రిలేటెడే ఉంటాయి. అయితే అపానవాతం అనేది దాని లొకేషన్ ఎక్కడంటే లార్జ్ ఇంటెస్టైన్. లార్జ్ ఇంటెస్టైన్లో లొకేట్ అయి ఉంటుంది అపానవాతం. అయితే ఈ అపానవాతం ఏం చేస్తుందంటే ఇప్పుడు అది హైపర్గా యాక్టివ్ అయిపోయినప్పుడు ఈ ప్రాబ్లం వస్తుంది. మనం ఏం చేయాలి? దాన్ని బ్యాలెన్స్ చేయాలి. ఎలా బ్యాలెన్స్ చేయాలి అది నేను నెక్స్ట్ మాట్లాడతాను. అయితే ఫస్ట్ మనము అంటే ఇప్పుడు ఈ అపాన్ రెండు రకాలుగా మనము ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ కన్సిడర్ చేసుకోవాలి. ఏంటంటే ఒకటేమో పెల్విక్ ఫ్లోర్ మజిల్ని మనం స్ట్రెంగ్తన్ చేయాలి. రెండోది ఏంటంటే ఇది హైపర్ యాక్టివ్గా ఉంది. అంటే ఈ హైపర్ యాక్టివ్నెస్ అనేది ఎందుకు ఉంది, దాన్ని మనం ఎలా తగ్గించుకోవాలి, ఈ రెండు విషయాల మీద మనం ఫోకస్ చేసి ఒక 3 థింగ్స్ నేను మీకు చెప్తాను. అంటే simple and easy, but I don't say it is like overnight solution. మీరు ఏది కూడా ఓవర్ నైట్ సొల్యూషన్ దొరుకుతుందని అనుకోవద్దు కొన్ని ప్రాబ్లమ్స్కి. ఇది మీరు లాంగ్ రన్లో ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే ఖచ్చితంగా మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఏంటి ఈ 3 విషయాలు? ఫస్ట్ థింగ్ ఏంటంటే I already told you, pelvic floor muscle అనేది వీక్గా ఉంటుంది. సో దీన్ని స్ట్రెంగ్తన్ చేయాలి. ఎలా స్ట్రెంగ్తన్ చేయాలి? ఆయుర్వేదంలో ధన్వంతరి తైలం అనేది పర్టికులర్గా చెప్పబడిందంటే వాతం అండ్ పర్టికులర్లీ ఫర్ ఫీమేల్. అయితే ఈ ఆ ధన్వంతరి తైలం తీసుకొని కొంచెం లూక్వామ్గా చేసుకొని lower abdomen and back and thighs ఈ 3 ప్లేసెస్ కవర్ అయ్యేటట్టు ప్రాపర్గా మసాజ్ చేసుకోవడం. అండ్ కుదిరితే హీట్ అంటే హాట్ ప్యాక్స్ పెట్టుకోవడం, లేదు అంటే హాట్ వాటర్తో స్నానం చేయడం, అంటే బిఫోర్ బాత్. సో ఇది మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తుండండి. రెండోది ఏంటంటే ఈ వాతాన్ని కంట్రోల్ చేయడం కోసం అనేసి ఆయుర్వేదంలో మనకి చాలా అంటే మెడిసిన్స్ చెప్పారు. అది మీరు ఏదన్నా ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సూపర్విజన్లో కొన్ని మెడిసిన్స్ తీసుకోవచ్చు. ఇంకొకటి అంటే ఈ 2 రకాలంటే ఒకటి ఏంటంటే మూత్రవాహ స్రోతస్ని స్ట్రెంగ్తన్ చేయడానికి ఒక టైప్ ఆఫ్ మెడిసిన్ ఉంటుంది. అండ్ వాతాన్ని కంట్రోల్ చేయడానికి ఒక టైప్ ఆఫ్ మెడిసిన్. మీ ప్రకృతిని చూసి అండ్ అంటే మీ బాడీ ప్రకృతిని వీటన్నిటిని అనలైజ్ చేసి మీకు ఎలాంటి మెడిసిన్ ఇవ్వాలో డాక్టర్ డిసైడ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే కెగల్స్ ఎక్సర్సైజ్. కెగల్ ఎక్సర్సైజ్ ఏంటంటే ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్ని స్ట్రెంగ్తన్ చేయడం కోసం ఇది డాక్టర్స్ చెప్తుంటారు. ఇది ఎలా చేయాలి అనేది మీరు అంటే ఎవరన్నా ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు, ఇది ఫాలో అవ్వాలి అనుకుంటే ఇది ఎలా చేయాలంటే మీరు ఒక కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, ఒకసారి కాంటాక్ట్ చేస్తే I can explain. ఇంకా మూడోది ఏంటంటే ఎప్పుడైతే యూరిన్ పాస్ చేస్తుంటారు రెగ్యులర్గా, అది మీరు ఈ రోజు నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఎప్పుడైతే యూరిన్ పాస్ చేయడానికి మీరు వెళ్ళినప్పుడు కంప్లీట్గా మజిల్ రిలాక్స్ చేసేసి కంప్లీట్ యూరిన్ పాస్ చేయకుండా కొంచెం యూరిన్ పాస్ చేయడము, మళ్ళీ మజిల్ని కాంట్రాక్ట్ చేయడం, మళ్ళీ కొంచెం యూరిన్ పాస్ చేయడం, మళ్ళీ మజిల్ని కాంట్రాక్ట్ చేయడం, ఇలా కంటిన్యూస్గా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ మజిల్ కాంట్రాక్ట్ చేసే కెపాసిటీ అనేది మీ కంట్రోల్లోకి వస్తుంది. అంటే కంప్లీట్గా అంటే మీ కంట్రోల్ లేకుండా యూరిన్ పాస్ అయిపోవడం అనేది కాకుండా మీకు గ్రాడ్యువల్గా ఆ కెపాసిటీ అంటే మీరు కంట్రోల్ చేసుకోగలరు. సో ఇది చాలా బ్యూటిఫుల్ సొల్యూషన్ యాక్చువల్గా, ఎందుకంటే దీనికి మీరు పెట్టే ఖర్చు కూడా ఏమీ లేదు. అండ్ మీరు రెగ్యులర్గా అంటే మీ డైలీ రొటీన్లో ఒక పార్ట్ లాగా చేసేసుకోండి. సో ఇప్పుడు అర్థమైంది కదా, 3 simple. One is oil massage and if possible with steam. ఇక రెండోది ఏంటంటే కెగల్ ఎక్సర్సైజ్, అండ్ థర్డ్ది మీరు యూరిన్ పాస్ చేసేటప్పుడు కొన్ని ఇప్పుడు నేను చెప్పిన థింగ్స్ అన్ని ఫాలో అయితే మీకు ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్ నుంచి సొల్యూషన్ దొరుకుతుంది. ఎందుకంటే ఇంకేదన్నా డౌట్స్ ఉంటే మీరు స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, మెసేజ్ చేయొచ్చు are call చేయొచ్చు.